అరకులోయ మండలం పకనకూడి గ్రామంలో కాఫీ తోటలను గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి సందర్శించారు. కాఫీ పంటకు ముప్పుగా మారిన బెర్రీ బోరర్ పురుగు ప్రభావం క్షేత్రస్థాయిలో సమీక్షించారు. జిల్లా కలెక్టర్, కాఫీ బోర్డు అధికారులు తీసుకుంటున్న చర్యలపై మంత్రి అభినందించారు. అరకు కాఫీ దేశానికి, ప్రపంచానికి ప్రత్యేక గుర్తింపు తెచ్చిందని అన్నారు. కాఫీ రైతులు ఆందోళన చెందవద్దని, ప్రభుత్వం పూర్తిగా మద్దతు ఉంటుందని అన్నారు. ఈ సంక్షోభం నుంచి బయటపడేందుకు రైతులు అధికారుల సూచనలు పాటించాలని మంత్రులు సూచించారు.
మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్తాను. Berry borer coffee, coffee berry borer అనే ఒక చిన్న పురుగు, చిన్న పురుగు అనమాట. అది రావటం, దానివల్ల ఏదైతే కాఫీ గింజలు ఉన్నాయో మనది వాటి మీద అవి లోపలికి వెళ్ళటం, దానివల్ల మనకి కాఫీ ఉత్పత్తి, గింజల ఉత్పత్తి తగ్గిపోవడం, ఇవి జరుగుతున్నాయి. కాబట్టి ఇది ఆల్రెడీ ఫస్ట్ కనిపించేటప్పుడే ఒక ఇరవై ఎకరాల్లో, ఫస్ట్ ఒక ఎకరాలో కనిపించాక ఇరవై ఎకరాల్లో కనిపించింది. కనిపిస్తే దాని వెంటనే మనం దాని గురించి అసలు ఇది ఎలా వచ్చింది ఏంటి అని ఎంక్వైరీ కూడా చేస్తున్నాం. దానికి కూడా ఒక కమిటీ వేసాం. అలాగే ఇప్పుడు దాదాపు ఎనభై ఎకరాల్లో ఈ పురుగు ఉంది. దానికోసం అర్జెంటుగా మనం ఏంటంటే జనాలందరినీ పెట్టి ఎక్కడైతే ఎఫెక్ట్ అయ్యిందో ఆ ఏరియాలో మనం అది ఆ ఫ్రూట్ పిక్ చేస్తున్నాం. పిక్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసి దాన్ని మనం భూమిలో పాతేస్తున్నాం. మీకు క్లియర్గా చెప్తున్నాను, ఎందుకంటే ఎక్కడైనా ఆ చెట్టు దగ్గర ఒక్కటున్నా మొత్తం మొత్తం తీస్తున్నాం. తీసి అది తీసుకొచ్చి ఒక ఐదు నిమిషాలు మంచి హాట్ వాటర్లో గట్టిగా బాయిల్ చేసి అది మళ్ళీ భూమిలో వేసి మొత్తం మట్టి కప్పేస్తున్నాం. ఇలా చేయటం వల్ల మళ్ళీ ఆ పురుగు తిరిగి రాకుండా చేస్తున్నాం. లోపలికి వెళ్ళిన వాళ్ళు మీరంతా చూశారు ఆల్రెడీ, అందరికి కూడా వేరే సెపరేట్ డ్రెస్ కూడా ఇచ్చి పంపిస్తున్నాం, పంపించి చేస్తున్నాం. ఎందుకంటే మనం అరకు కాఫీ అనేది ఒక చాలా ప్రెస్టేజియస్గా తీసుకున్నాం. ఇది యాక్చువల్గా చెప్పాలంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మానసిక పుత్రిక లాంటిది. ఎంత అడాప్ట్ చేసుకొని ఆయనే నిజంగా బ్రాండ్ అంబాసిడర్గా ఉంటున్నారా దీనికి అన్నట్టుగా చేస్తున్నారు. మీకు అందరికీ తెలుసు. యాక్చువల్గా మొన్న మనం అసెంబ్లీలో ఒక కాఫీ పెట్టి మొత్తం అసెంబ్లీలో రాష్ట్రంలో ఉన్న అందరికీ పరిచయం చేస్తూ పార్లమెంట్ ఈ కాఫీ షాప్ అక్కడ పెట్టి దేశంలో ఉన్నటువంటి భారతదేశంలో ఉన్న అందరికీ కూడా పరిచయం ఇవ్వాలని గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అక్కడ కూడా చేశాం. ఈరోజు దేశ విదేశాల్లో మొన్ననే కాఫీతో ఎంఓయు టాటా గ్రూప్ కంపెనీలతో పాటు పద్దెనిమిది కంపెనీలు చేసుకున్నాం. ఇవందరూ కూడా మన అరకు కాఫీ మీద నిజంగా దిష్టి పడిందా అన్నట్టు అనిపించింది నాకైతే, అంత బాధ అనిపించింది. ఎందుకనంటే దేశ విదేశాల్లో ఎక్కడ చూసినా అరకు కాఫీ, అరకు కాఫీ గురించి ఒక మాట, అరకు కాఫీ గురించే ఎక్కడ చూసినా మాట్లాడుతున్నారు. ఆ కాఫీ తాలూకా అమృతంగా ఉంది కాఫీ అని మనం ఎంతో ప్రాచుర్యం తీసుకొచ్చి అరకు కాఫీని, ఎందుకంటే ఈ జిల్లాల్లో ఉన్నటువంటి గిరిజనుల తాలూకా జీవన విధానాన్ని మార్చడానికి, ఈ జిల్లాలో ఉన్న గిరిజనులకు పూర్తిగా అన్ని రకాలుగా ఆర్థికంగా, సామాజికంగా అన్ని విధాలుగా న్యాయం చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో దృష్టి పెట్టి మా అందరినీ కూడా ఆదేశించి ఈ కార్యక్రమాలన్నీ చేయిస్తున్నారు. ఈరోజు ఇక్కడ కాఫీకి పురుగు పట్టింది అని మనం ఎంత బాధపడుతున్నాం, అంతకంటే ఎక్కువగా ముఖ్యమంత్రి గారు బాధపడ్డాయి ఆలోచించారు. ఏం చేస్తే ఇక్కడ ఈ రైతులకు ఇబ్బంది కలగకుండా ఉంటుందో అవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకోమని అధికారులందరినీ కూడా ఆదేశించడం జరిగింది. ఇది ఈ ఒక్కరోజు చేసి ఆపేసింది కాదు, ఇంకా మూడు సంవత్సరాలు చేసుకుంటూ వెళ్తాం. ఎందుకంటే ఎక్కడైనా పురుగు పడుతుందేమో అని వెంటనే అక్కడ అక్కడ కూడా మనం స్పెషల్గా కొన్ని ఇవి కూడా తీసుకొస్తున్నాం, అవి కూడా పెడుతున్నాం. అవి అట్రాక్టివ్ అనమాట, అవి అట్రాక్ట్ చేస్తాయి పురుగుల్ని. అట్రాక్ట్ అట్రాక్టర్ అని ఒక ఒక చిన్న బాటిల్లా ఉంటుంది, మీరు చూశారు ఆల్రెడీ వెళ్ళేటప్పుడు. అది ఆ పురుగులు అట్రాక్ట్ అయ్యి అక్కడ ఆ కాఫీ గింజలు లేకపోతే ఎక్కడికి వెళ్ళాలో తెలియకపోతే ఖచ్చితంగా అక్కడికే వెళ్తాయి, అట్రాక్ట్ అవుతాయి ఆ స్మెల్కి. అట్లాంటివి కూడా పెడుతున్నాం. పెట్టి ఈ సంవత్సరం మనం చేసేసి వదిలేయడం కాదు, అక్కడ ఉన్నటువంటి రైతులు కూడా నష్టపోకుండా రైతులకి ఆదుకోవాలన్న ఉద్దేశంతో ఎక్కడైతే మనం ఈ పిక్ చేస్తున్నది ఈ ఫ్రూట్ని కేజీకి యాభై రూపాయల లెక్క, అంటే ఒక సుపా సుమారుగా ఒక ఎకరా మొత్తం పాడైంది అనుకోండి, దాదాపు వాళ్ళకి ఇరవై వేల వరకు వస్తుంది. అంటే అక్కడ ఎన్ని ఉన్నాయి చెట్లు, ఎన్ని ఉన్నాయి ఫ్రూట్స్, ఎంత పాడైంది అని దాని ప్రకారం మనం ఇచ్చుకుంటూ వెళ్తున్నాం. ఎందుకంటే ఒక కేజీ అయితే యాభై రూపాయలు ఇస్తున్నాం. యాభై రూపాయలు ఇచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా, వాళ్ళు ఆ దానివల్ల నష్టపోయామే అని రైతులు బాధపడకుండా చేసుకుంటూ వెళ్తున్నాం. ఇక మీదట కూడా మళ్ళీ మనం ఫ్రీగా విత్తనాలు ఇస్తాం. అలాగే మొన్న మీకు అందరికి కూడా తెలుసు, ఒక లక్ష మొక్కలు ఫ్రీగా ఇచ్చాం. ఆ రోజు హోం గౌరవ హోంమంత్రి గారు కూడా వచ్చారు, మీ అందరికి కూడా తెలుసు. కాబట్టి మళ్ళీ ఆ మొక్కలు ఎక్కడైనా ఎక్కడైనా ఇబ్బంది పడితే మళ్ళీ మొక్కలు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం రెడీగా ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా, అంటే లాస్ట్ టైము కేజీ యాభై రూపాయలకే మనం కొన్నాం కాబట్టి అలాగే ఇస్తున్నాం.
ఇది కొన్నారని అంటున్నారు.
లాస్ట్ టైం కేజీ, ఎందుకంటే ఒకవేళ నిజంగా అంతకన్నా ఎక్కువ కొంటే ఎక్కడ రైతులు మేము ఇబ్బంది పెట్టాం. నిజంగా లాస్ట్ టైం యాభై రూపాయలకు కొన్నాం కాబట్టి ఇప్పుడు యాభై రూపాయలు ఇస్తున్నాం. ఒకవేళ అట్లాంటిది ఏమైనా ఉంటే పరిశీలిస్తాం, రైతులు ఇబ్బంది పెట్టాం. సైంటిస్టుల తాలూకా సూచనల మేరకే వాళ్ళు ఇచ్చారు స్ప్రే, ఆ స్ప్రే వాడుతున్నాం. ఒకవేళ దానికి తగ్గకపోతే సైంటిస్టే మళ్ళీ చెప్తారు ఏం చేయాలని, అది మనం చేసుకుంటూ వెళ్తాం.
మొత్తం ఏజెన్సీ అంతా మందును ఈ పంపిణీ చేస్తున్నారా ఏంటి మేడం? కాఫీ
అంటే ఎక్కడెక్కడైతే ఇది సోకుతుంది అంటే ఇప్పుడు మనం ఎనభై ఎకరాలు ఉంది, ఎనభై ఎకరాల చుట్టూ కూడా ఒక రెండు వందల యాభై మూడు వందల ఎకరాలు కూడా మనం ఇది స్ప్రే రెడీగా ఉంచుతాం, అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం, ఇంకా చేస్తాం. ఒకవేళ ఇంకా ఎక్కడైనా ఇంకొక ప్లేస్లో కనిపించింది అనుకుంటే దానికి తగినటువంటి జాగ్రత్తలన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది.
ఉంది, మేమంతా మీ వెంట ఉన్నామని భరోసా ఇవ్వడానికి ఈరోజు వచ్చాం. రైతులు ఎవరూ బాధపడాల్సిన అవసరం లేదు. ఎవరికైనా ఎంత పంట పోయిందో అంత నష్టపరిహారం కూడా అర్జెంటుగా మేము చెల్లిస్తాం.